ముందు ఒక రెడ్ కలర్ బుక్ ను ఆయన తీసుకెళ్లడం జరిగింది. వాటిని ఆయన కమిషన్ అడిగినటువంటి ప్రశ్నలన్నిటి కూడా ఆయన సమాధానాలు చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వెంట ఒకవైపు హరీష్ రావు, సంతోష్ కుమార్, అదేవిధంగా ఇటు శాసన మండ శాసన మండలిలో పార్టీ పక్ష నేత ఒకవైపు మధుసూదనాచారి, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, బండారు లక్ష్మారెడ్డి, పద్మారావు గౌడ్ అదంతా కూడా అంతా ఆయన పాటు లోపలే ఉన్నారు. దీంతో ఈ రోజు ఈ కమిషన్ విచారణ ముగిసింది. మళ్ళీ ఫర్దర్ గా ఏం జరుగుతుందని కూడా మా కమిషన్ ఈ KCR విచారణతోనే.
కాళేశ్వరం ప్రాజెక్టుల కుంభకోణం జరిగిందనేది ఒక పచ్చి అబద్ధం. ఎందుకంటే ఇట్లా ఆయన చేసిన హామీలు, మన రేవంత్ రెడ్డి గారు చేసిన హామీలు చక్కగా అమలు పరచలేకపోగా మా మీద ఆయన తప్పించుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకటి, ఫోన్ ట్యాపింగ్ ఒకటి, ఇట్లా ఎన్నో కరెంటుది, ఇంతకుముందు కరెంటుది కూడా కుంభకోణం జరిగిందని ఇలా ఎన్నోసార్లు ఎన్నో విధంగా చెప్తున్నాడు. ఇదంతా కూడా బూటకము. కాళేశ్వరంలో ఒక్క పైసా ఏమన్నీ జరగలేదు. ఎన్నో అంటే ఎన్నో ప్రాజెక్టులు అయితే ఎంతో ఒక చిన్న చిన్న తప్పు జరుగుతుంది. అందులో ఒక మేడిగడ్డ మీద రెండు బ్యారేజ్లు రెండు బ్యారేజ్లకు డ్యామేజ్ అయింది. అయినంత మాత్రాన మొత్తం కాళేశ్వరమే కుంభకోణము, కాళేశ్వరమే అవినీతి అనడము అది సహజం కాదు. అది ఒక్క పర్సెంట్ కూడా అవినీతి కాదు. తప్పకుండా KCR గారు ఈ యొక్క అవినీతి కుంభకోణం జరగలేదని నిరూపించి ఒక స్వచ్ఛంగా ఒక కడిగిన ముత్యంలా బయటపడతాడు. మేమందరం ఆ రోజు మళ్ళీ తెలంగాణలో ఒక గొప్ప పండుగ చేసుకుంటాం అనేది నేను తెలియజేస్తున్నాను.